సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయాం. ఎవరంటున్నారు ఈ మాట? కల్వకుంట్ల కవిత, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. ఎకరం భూమి ఉన్న వాళ్లకు ఏడాదికి పదివేల రైతు బంధు, పది ఎకరాలు ఉన్న వారికి లక్ష, భూమి లేని వారికి ఒక్క పైసా ఇవ్వలేకపోయామంటూ రాష్ట్రంలో అసమానతలు తొలగిపోవాలంటే మరో ఉద్యమం రావాలి. మేడే వేడుకల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అంటూ ఇక్కడ ఏమైపోయిందంటే కొంప కొల్లేరైపోయింది. ఆయనతో ఆఖరి రాగం బాడేసినట్టు అయిపోయింది. కల్వకుంట్ల కవిత గారు కొంత కొంత ఆలోచన చేసి మాట్లాడాల్సి ఉండే. ఇక్కడ అనవసరంగా ఏమంటారు కదా, కొరివితో తలగొక్కున్నట్టు అయింది. తెలంగాణ తీసుకొచ్చినాం, బంగారు తెలంగాణ చేసినాం, బ్రహ్మాండంగా చేసినాం, ఇప్పుడు వీళ్ళు వచ్చినాక ఖరాబ్ చేసిరని ఒక దిక్కు అంతా మొత్తుకోంగా, కేసీఆర్, కేటీఆర్, హరీష్, బీఆర్ఎస్ అంతా మొత్తుకోంగా ఈ అక్క ఆయనతో ఆఖరి రాగం పాడేసింది. ఏమన్నది? ఇక్కడ తెలంగాణ సాధించుకున్నాం కానీ సామాజిక, సరే దీని చర్చ వేరే ఉన్నది, సామాజిక తెలంగాణ అనేది నేను చర్చ చెప్తా. కానీ తను అంటున్నటువంటి మాట ఏంటంటే, ఒక ఎకరం ఉన్న రైతుకి పదివేల రూపాయలు సంవత్సరానికి పక్కాగా పెట్టుబడి సాయం కింద రైతు బంధు కింద పడుతుంది. ఇప్పుడు రైతు భరోసా కింద అది పన్నెండు వేలు అయింది. యాక్చువల్గా పదిహేను వేలు చేస్తామన్నారు, కాలేకపోయింది, పన్నెండు వేలు అయింది. అయితే ఇక్కడ తను అంటున్నటువంటి మాట అంటే, మనమే ఎన్నోసార్లు డిమాండ్ చేసినాం, ఇక్కడ నుంచే vahini tv వేదికగా నేనే ఒక వంద సార్లు అని ఉంటా, భూమున్నోళ్లకు కనీసం అంతో ఇంతో ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్న రైతులకి కొంతనో కొంత పెట్టుబడి సాయం కింద పైసలు వస్తున్నాయి. కానీ అసలు భూమే లేని నిరుపేదల కోసానికి ఎవరైనా ఆలోచన చేసిండ్రా అని అన్నప్పుడు తర్వాత ఇక వీళ్ళు ఆత్మీయ భరోసా అని ఒకటి congress వాళ్ళు పెట్టుకున్నారు. పెట్టుకొని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారనుకుంటే అది ఈ సంవత్సరం నర అయిపోయింది. మొన్న స్టార్ట్ అయింది. మొన్న స్టార్ట్ అయ్యి కొద్ది మందికి మొన్న అమౌంట్లు పడ్డాయి. ఎట్లా? సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అంటే పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆరు వేల రూపాయలు ఆరు నెలలకు ఒకసారి, అంటే రో నెలకు ఒక వెయ్యి రూపాయలు చొప్పున వాళ్ళకి అది క్రియేట్ అవుతున్నట్టుగా, అంటే ఆరు నెలలకు ఒక ఆరు వేల చొప్పున రెండు పంటలకు వీళ్ళకి ఇచ్చినట్టు వాళ్ళకు కూడా రెండు సార్లు ఆరు ఆరు వేలు ఇస్తూ ఉన్నారు ఆత్మీయ భరోసా కింద. అయితే ఏమీ లేని వాళ్ళకి మేము ఇస్తున్నామని ఇలా వాళ్ళు చెప్పుకోవడానికి, కవిత మేము ఉన్నప్పుడు ఇవ్వలేకపోయినామని చెప్పడానికి పనికొచ్చే వార్తగా ఉంది. అంతే తప్ప నిజంగా వాళ్ళకు ఉపయోగపడే వార్తలాగైతే లేదు. కొన్నిసార్లు అన్నిసార్లు మాటలు ఏదో అంటారు కదా, ప్లస్ కావు, కొన్నిసార్లు మైనస్ కూడా అయితే, అంటే మనం మాట్లాడే మాటల్లోనే కొన్నిసార్లు నెగిటివ్ కూడా దొర్లుతుంది. అదే దొర్లింది. మరి పదేళ్ళు బాపుండే, మరి ఆ పదేళ్ళలో సాధించవచ్చు కదా, పదేళ్ళలో ఆ సామాజిక తెలంగాణ ఎందుకు సాధించలేకపోయినరు? ఎందుకు మహిళా మంత్రిని మొదటి టర్మ్లో పెట్టుకోలేకపోయినరు? మరి ఆ తర్వాత మరి ఆయా సామాజిక వర్గాలకు అనుకున్నట్టుగా అందరికీ అన్ని ఫలాలు అందినాయా అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఇక మరి మేమున్నప్పుడు చేయలేకపోయినాం కానీ ఇప్పుడు అడుగుతాము అంటే కూడా కొంతమంది ఎలా నాటవంటోడు అడుగుతాడు అన్నట్టు. అప్పుడు కూడా చేసింటే చేసినా చెప్పాలి, చేయాలనుకుంది ఇంకా భవిష్యత్తులో బాగా చెప్పాలి. కానీ మేము కూడా ఫెయిల్ అయినామని చెప్పినట్టుగా సరే కొన్నిసార్లు తప్పులు ఒప్పుకోవాలి, కానీ ఎవరు ఒప్పుకోవాలి? ఇప్పుడు మీకై మీరు ఒప్పుకుంటే మీకై మీరు ఒప్పుకుంటే ఇవాళ ఉన్న వాళ్ళకి అది ప్లస్ అవుతుంది. అది నేను చెప్పదలుచుకున్నది.
డైరెక్ట్గా మేము ఏం చేయలేకపోయినాం, భూమి లేని నిరుపేదలకు మేము ఇయ్య ఇయ్యలేకపోయినామని చెప్తే ఇవాళ మేము ఇస్తున్నాం కదా అని వాళ్ళు బయటకు వస్తారు, అంతే అవుతుంది. ఇక్కడ తను నిన్న మరో ఉద్యమం కూడా చేద్దామంటుంది. భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నామని, సకల జనులకు సబ్బండ వర్గాలకు న్యాయం జరిగే విధంగా సామాజిక తెలంగాణను సాధించుకోలేకపోయామని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారంటూ, భౌగోళికంగా మనము తెలంగాణను సాధించుకున్నాం అంటే ఆంధ్ర వేరుపడే నవ్యాంధ్రగా ఇక్కడ తెలంగాణగా ఏర్పడ్డది, కానీ సామాజిక తెలంగాణ మాత్రం రాలేకపోయింది అని చెప్పి అంటా ఉన్నది. ఇప్పుడు దీనిపైన అనవసరమైన విమర్శలు ఎవరికి వస్తాయి? ఎవరిని ఎవరు చేస్తారు? ఇప్పుడు మనది మనమే అనుకున్నట్టు అయిపోయాయి. ఆ సాధన దిశగా మన అడుగులు ఉండాలంటూ కార్మికులకు ప్రజలకు పిలుపునిచ్చారు. బంజారాహిల్స్లో ఆమె నివాసంలో గురువారం నిర్వహించిన మేడే వేడుకల్లో మాట్లాడారు. మేడే స్ఫూర్తితో సమసమాజ నిర్మాణం జరిగే దిశలా పోరాటాలన్నారు. అయితే తెలంగాణలో ఎకరం భూమి ఉన్న వారికి రైతు బంధు కింద ఏడాదికి పదివేలు ఇచ్చామని, పది ఎకరాలు ఉన్న వారికి లక్ష ఇచ్చామని తెలిపారు. కానీ ఎలాంటి భూమి లేని వారికి ఒక్క పైసా ఇవ్వలేకపోయామని వాపోయారంటూ అయిపోయినా కుండబద్దలు కొట్టినట్టు అయిపోయా, ఉన్నది ఉన్నట్టు ఎత్తేసుకున్నట్టు అయిపోయా. ఇక ఇంటికి పోయినాక మరి బాప ఏమంటాడో అన్న ఏమంటాడో చూసుకోజరా. ఎందుకంటే కార్మికులైనా చిరుద్యోగైనా ప్రభుత్వం ఆదుకోవాలని అదే తన కళ అని వివరించారు. ఆ దిశగా ప్రయాణం జరగాలని కోరారు. దేశంలోని ప్రతి ఒక్కరూ కార్మికులేనని ఆమె అభిప్రాయపడ్డారు. అయితే కార్మికుల హక్కులను కాలరాసే కార్పొరేట్ శక్తుల కోసం నాలుగు కోడ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి దీన్ని కంపల్సరిగా కౌంటర్ కంపల్సరీ ఉంటుంది ఇక్కడ తీసుకొచ్చారని ఆరోపించారు. సులభంగా కార్మికుల శ్రమను దోచుకోవడానికి ఆ చట్టాలను తయారు చేశారని విమర్శించారు. రంగారెడ్డి జిల్లాలో తలసరి ఆదాయం ఎనిమిది లక్షలుంటే పక్క జిల్లాలోని వికారాబాద్లో లక్షా యాభై ఎనిమిది వేలు మాత్రమే ఉందన్నారు. అయితే ఇది చాలా ప్రమాదకరమని, తెలంగాణ సమాజంలో ఉన్న అసమానతలు పోవాల్సిన అవసరం ఉందన్నారు. ఇందుకోసం రాష్ట్రంలో మరో ఉద్యమం రావాలని అభిప్రాయపడ్డారు. ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెకు జాగృతి మద్దతు ఇస్తుందని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో గాయపల్లి మిట్టపల్లి సురేందర్, గాయకుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ నేత రూప్ సింగ్ పాల్గొన్నారు అంటూ ఇక్కడ సామాజిక తెలంగాణ కోసం ప్రయత్నం చేస్తా అని చెప్తున్నటువంటి కల్వకుంట్ల కవిత ఒక చిన్న, ఇది కొంతమందికి చెప్తే నచ్చదు, మింగుడు పడదు, కానీ ఒక చిన్న లైన్ అయితే కనిపిస్తూ ఉంది వర్టికల్గా, కొంత డివిజన్ అయితే తెలుస్తూ ఉంది గతం కంటే. ఇప్పుడు తను జైలుకు పోయొచ్చిన తర్వాత తను సింగిల్గానే తన ప్రయత్నం తను చేస్తున్నట్టుగా జాగృతి వేదికగానే విమర్శలు చేస్తూ తను ఇక నా పార్టీ నీ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, తనకు కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. kcr తర్వాత పగ్గాలు ఖచ్చితంగా కేటీఆర్కి అప్పచెప్తాడు. ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా చేసుకున్నాడు, భవిష్యత్ ముఖ్యమంత్రి ఆయన్నే అనే పేరు వస్తుంది. బట్ ఇక వారసత్వాన్ని తనకే అప్పచెప్పే పరిస్థితి ఉన్నదని ప్రతి ఇంట్లో ఉండేదే ఇది. ఏదైనా రాజుల కాలం నుంచి ఉన్నది ఇది. ఏ ఇంట్లో అయినా ఇద్దరు సమానంగా ఉన్నా లేకపోతే ఇద్దరు ఒకవేళ అంటే ఈ సమాజంలో కొంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినా తిరిగినా అయితే కొంత ఎక్స్పెక్ట్ చేస్తారు అన్నట్టు, నువ్వా నువ్వా అరే పెద్దోడవుతాడా చిన్నోడవుతాడా, అరే ఆమెకి ఇస్తారా ఈయనకి ఇస్తారా అని ఇట్లా టాపిక్ వస్తుంది కదా. సేమ్ ఎగ్జాక్ట్గా అదే ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఆ గీతకి ఉదాహరణ. ఎలా ఇట్లాంటి విమర్శలు, ఇట్లాంటి అంటే జాగృతిని మళ్ళీ తీసుకొచ్చి, అంటే మొన్న మొన్నటిదాకా మొత్తం కమిటీలన్నీ కూడా తీసేసింది, అన్ని కమిటీలను రద్దు చేసుకున్నారు. మళ్ళీ కమిటీలు కొత్తగా వేసుకొని కొంత యాక్టివ్గా తిరగడానికి గల కారణం ఏంటిదో మనందరికీ కూడా ఎరక. కాంపిటీషన్ విపరీతంగా ఉంది. సో కాంపిటీషన్ ఉండడం కూడా మంచిదే, మనకు కూడా మంచిదే, పబ్లిక్ కూడా వాళ్ళ ఇంట్లో కాంపిటీషన్ ఉండడం కూడా మంచిదే. ఎవరు మంచిగా పనిచేస్తే వాళ్ళు, ఎవరు కష్టపడితే వాళ్ళు, ఎవరు పాదయాత్ర చేస్తే వాళ్ళు, ఎవరు తిరిగితే వాళ్ళు, అంతే.